breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై చర్యలకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ శ్రేణుల నుంచి వచ్చిన ప్రతిస్పందన ఆధారంగా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం అందుతుంది. కవితపై చర్యలు తీసుకోవాలని మెజార్టీ నేతలు సూచించినట్లు తెలుస్తుంది. నేతల అభిప్రాయాల మేరకు కవితను సస్పెండ్ చేసే యోచనలో బీఆర్ఎస్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై చర్యలకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ శ్రేణుల నుంచి వచ్చిన ప్రతిస్పందన ఆధారంగా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం అందుతుంది. కవితపై చర్యలు తీసుకోవాలని మెజార్టీ నేతలు సూచించినట్లు తెలుస్తుంది. నేతల అభిప్రాయాల మేరకు కవితను సస్పెండ్ చేసే యోచనలో బీఆర్ఎస్ ఉన్నట్లు తెలుస్తుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, మనం నిన్న నుంచి చూస్తున్నాం, కవిత నిన్న మాట్లాడిన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పటి నుంచి సో కవితపై ఎలాంటి స్పందన లేదు, అంటే బీఆర్ఎస్ నుంచి ఎలాంటి స్పందన రావట్లేదు అని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అక్కడ పార్టీ శ్రేణులు ఏవైతే ఎక్కువ ఓటింగ్ ఏవైతే ఉంటుందో దాని ప్రకారంగా చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంది కవితపై?
kcr కూతురైనా సామాన్య కార్యకర్త అయినా ఒకటే న్యాయం ఉండాలి. ఎవరైనా పార్టీకి ఉల్లంఘన చేస్తే, పార్టీ క్రమశిక్షణ చర్యలను దాటితే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలనేది కూడా ఆ పార్టీ యోచిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే kcr కుమార్తె అయినటువంటి కవితను మరికాసేపట్లో పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశాలు ఉన్నాయట్టు కూడా బీఆర్ఎస్ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కవిత గత 3-4 నెలల నుండి పార్టీ పైన తీవ్ర అసంతృప్తితో ఉంది. పార్టీ నాయకులపైన తీవ్ర కామెంట్లు చేస్తుంది. ముఖ్యంగా తన లేఖ లీక్ అయిందంటూ మొదటగా ఆ లేఖను లీక్ చేసింది kcr చుట్టూ ఉన్న వాళ్ళు, kcr చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు దయ్యాలు ఉన్నారు, kcr మంచోడు కానీ kcr చుట్టూ దయ్యం ఉంది అంటూ కూడా ఇండైరెక్ట్గా గతంలో కూడా కేటీఆర్ పైన ఆరోపణలు చేసింది. అదేవిధంగా ఇకపోతే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుంది, బీజేపీలో విలీనం అవడానికి బీఆర్ఎస్ సిద్ధమవుతుంది అనేది కూడా చిట్చాట్ చేస్తూ కూడా సంచలన కామెంట్ చేసింది. ఆ తర్వాత జగదీశ్వర్ రెడ్డి పైన, జగదీశ్వర్ రెడ్డి అసలు నల్లగొండలో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేసిండు, బీఆర్ఎస్ పార్టీ గల్లంతవడానికి కారణం నల్లగొండలో జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి బోటా బోటి మెజార్టీతో తక్కువ ఓట్లతో గెలిచాడు అంటూ కూడా అతనిపైన కామెంట్ చేసింది. ఏకంగా ఇప్పుడు ఘోష్ నివేదిక, కాళేశ్వరం నివేదికను అసెంబ్లీలో పెట్టిన తర్వాత కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ఆ అవినీతిలో kcrకు మరకలంటించారు, ఆ మరకలంటించింది ఏకంగా హరీష్ రావు అదేవిధంగా సంతోష్ రావు అంటూ కూడా నేరుగా వాళ్ళపైన కామెంట్ చేసింది. ఈ అన్ని అంశాలను బీఆర్ఎస్ సీరియస్గా తీసుకుంటుంది. ఎందుకంటే kcr తన అయినంత మాత్రాన ఈ రకంగా ఇష్టానుసారంగా మాట్లాడితే పార్టీకి ఇంకా రానున్న రోజుల్లో డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఎవరిని ఉపేక్షించకూడదు అనేది కూడా పార్టీ నాయకత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే గతంలో కూడా ఇవన్నీ వ్యాఖ్యలు చేసిన తర్వాత ఘోష్ నివేదిక, ఘోష్ పిసి ఘోష్ దగ్గరికి కాళేశ్వరం పైన విచారణలో భాగంగా kcr అటెండ్ అవుతున్నటువంటి సమయంలో కవిత అక్కడికి వెళ్ళినా కానీ కవితను kcr పట్టించుకోలేదు, చూసి చూడనట్టుగా వదిలేశాడు. kcr కవితను పలకరించని కూడా పలకరించలేదు విచారణకు, కాళేశ్వరం విచారణకు వెళ్ళే సమయంలో. అంటే kcr మొదటి నుంచే కవిత పైన గుర్రుగా ఉన్నారు. ఈ యొక్క నేపథ్యంలో kcr వాళ్ళ సతీమణి శోభతో కూడా చెప్పించే ప్రయత్నం చేశారు, ఇక నుంచి కాంట్రవర్సీ కామెంట్ చేయొద్దు, ఎవరైనా ఒకటే పార్టీలో, కుటుంబ సభ్యులైనా ఒకటే, సామాన్య కార్యకర్త అయినా ఒకటే, ఇక నుంచి ఈ కాంట్రవర్సీ కామెంట్స్ ఆపాలని కవితకు kcr సతీమణి నచ్చజెప్పినా కూడా వినకుండా పలుమార్లు ఇలాంటి కామెంట్ చేయడము, ఇక రోజు రోజుకి బీఆర్ఎస్ను డ్యామేజ్ చేసే వ్యూహంలోనే కవిత ఇలాంటి స్టేట్మెంట్ చేస్తున్నారు అనేది కూడా బీఆర్ఎస్ భావిస్తుంది. ఈ యొక్క తరుణంలో హరీష్ రావుకు బాసట నిలవాలి, హరీష్ రావు పైన విమర్శలు చేశారు కాబట్టి హరీష్ రావుకు బాసట నిలవాలి, కవితను సస్పెండ్ చేయాలనేది కూడా మెజార్టీ నేతలు అభిప్రాయపడ్డట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే ఇక kcr కూడా తన తనయ పైన వేటు వేయడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో కవితను సస్పెండ్ చేస్తూ అధికారికంగా లేఖ కూడా బీఆర్ఎస్ విడుదల చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. క్రమశిక్షణ ఉల్లంఘించారు పార్టీలో అనేది కూడా కవిత పైన క్షేత్రస్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి నేతల వరకు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో ఆమె పైన సస్పెండ్ చేస్తేనే ఇక పార్టీకి డ్యామేజ్ కాకుండా ఉంటుంది, నష్ట నివారణ చర్యలు చేపట్టినట్టు ఉంటుంది. ఇక నుండి రానున్న రోజుల్లో ఎవరు ఈ రకంగా పార్టీ లైన్ దాటి మాట్లాడితే వారిపైన చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటాయనేది కూడా హెచ్చరికలు పంపే నేపథ్యంలోనే బీఆర్ఎస్ ఇక kcr తనయనే సస్పెండ్ చేయాలని కూడా యోచిస్తుంది. అందులో భాగంగానే మరి కాసేపట్లోనే అధికారికంగా ఆమెను సస్పెండ్ చేస్తూ లెటర్ను విడుదల చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. శాలిని.
రాజిరెడ్డి, మీరన్నట్లు ఒకవేళ ఇప్పుడు ఎమ్మెల్సీ కవితను బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేస్తే తదుపరి పరిణామాలు ఏ విధంగా ఉండబోతాయి? ఎందుకంటే నిన్న కవిత మాట్లాడేటప్పుడు కూడా చెప్పారు, నేను ఇలా మాట్లాడటం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉండొచ్చు అని కూడా చెప్పారు. సో కవిత నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు అనుకోవచ్చు ఒకవేళ కనుక కవితను బీఆర్ఎస్ సస్పెండ్ చేస్తే?
అయితే ఆమె ఇప్పటికే తెలంగాణ జాగృతి పేరు మీద విస్తృతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. పార్టీకి అంటిముట్టనట్లుంటున్నారు, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు, బీఆర్ఎస్ భవన్కు రావట్లేదు, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు, పార్టీకి ఏకంగా వ్యతిరేకంగా కామెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇక పార్టీలో ఉండదలుచుకోలేదు కాబట్టి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనే ఉద్దేశంతోనే ఆమె ఈ రకంగా రెచ్చగొట్టే కామెంట్ చేస్తున్నారు, ఈ రకంగా నాయకులపైన విమర్శలు చేస్తున్నారు, నాయకులపైన బురద జల్లుతున్నారు, నాయకులపైన అసత్య ఆరోపణలు చేస్తున్నారు అనేది కూడా బీఆర్ఎస్ అధినాయకత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ యొక్క నేపథ్యంలో ఆమెను పార్టీలో కొనసాగించడం వల్ల పార్టీకి లాభం కన్నా నష్టం ఎక్కువ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే డ్యామేజ్ చేసేంత చేసింది. ఇక ఆమెను ఇలాగే పార్టీలో కొనసాగిస్తే ఇక పార్టీలో ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. ఇక ఆమెను పార్టీలో కొనసాగిస్తే ఇక మంచి పరిణామం కాదు అనేది కూడా పార్టీ నేతలు, మెజార్టీ నేతలు భావించినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే ఇక ఆమె జాగృతి నుంచే కార్యక్రమాలు చేసుకోవాలని చూస్తున్నారు కాబట్టి తెలంగాణ జాగృతిని విస్తృతపరిచే అవకాశాలు ఉంది. తెలంగాణ జాగృతిని ఇక రాజకీయ పార్టీగా అవతరించే విధంగానే ఆమె ముందడుగు వేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అయితే రాజకీయ పార్టీ తెలంగాణ జాగృతిని రాజకీయ పార్టీగా, పూర్తి రాజకీయ పార్టీగా ప్రకటన చేసి ఆ రాజకీయ పార్టీ ద్వారానే, తెలంగాణ జాగృతి ద్వారానే ఆమె కార్యకలాపాలు కొనసాగించే విధంగా ఉన్నాయి. అయితే ఆమె కూడా బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ కావాలి అనేది కూడా వ్యూహంలోనే కనబడుతుంది. ప్రతిసారి కూడా కాంట్రవర్షియల్ కామెంట్ చేస్తుంది. ప్రతిసారి కూడా కాంట్రవర్షియల్ కామెంట్ చేస్తూ పార్టీలో ఉంటూ పార్టీ లైన్ దాటుతూ కామెంట్ చేస్తేనే ఇక బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేస్తారనేది కూడా ఆమె ఒక ఆలోచనకు వచ్చింది. అందుకే అందులో భాగంగానే పలుమార్లు బీఆర్ఎస్ను డ్యామేజ్ చేసే విధంగానే ఆమె మాట్లాడుతుంది. ఈ యొక్క నేపథ్యంలోనే ఇక బీఆర్ఎస్ కూడా చూస్తూ ఊకుండద్దు, ఇక ఖచ్చితంగా ఆమెను సస్పెండ్ చేయాలి అనే ఒక నిర్ణయానికి వచ్చింది. కొద్దిసేపటి క్రితం మనకు అందుతున్న సమాచారం ప్రకారము మరికాసేపట్లో బీఆర్ఎస్ భవన్కు ఎవరో ఒక పెద్ద నాయకుడు వచ్చేసి కవితను సస్పెండ్ చేస్తున్నట్టు కూడా అధికారికంగా ప్రకటించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. వరుసగా నేతలపైన విమర్శలు చేయడము, అదేవిధంగా పార్టీని డ్యామేజ్ చేయడము, ముఖ్యంగా రానున్న కొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇలాంటి కామెంట్ చేయడము, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్కు నష్టం జరిగినా పర్వాలేదు అంటూనే కామెంట్ చేయడము, పార్టీలో ఉంటే ఎంత పోతే ఎంత అనే కామెంట్ చేయడం, ఇవన్నీ కూడా పార్టీ నాయకత్వం సీరియస్గా తీసుకుంది. ఇక ఆమెను సస్పెండ్ చేస్తేనే పార్టీకి డ్యామేజ్ నివారించవచ్చనే వ్యూహంలో భాగంగానే ఆమెను సస్పెండ్ చేయడానికి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆమె ఇప్పటి వరకు అయితే పార్టీతో సత్సంబంధాలు లేవు, పార్టీ నాయకులతో సత్సంబంధం లేవు, పార్టీ కార్యకర్తలకు ఇబ్బందులు జరిగితే పోతలేదు. అదేవిధంగా ఆమె ఏమైనా కార్యక్రమాల్లో పాల్గొన్నా కానీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆమె వెంట వెళ్ళట్లేదు. ఇవన్నీ పరిణామాలు చూస్తే ఇక బీఆర్ఎస్తో ఆమె కలవదు కాబట్టి ఇక ఈమె బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్ళడానికి ఇష్టానుసారంగా కామెంట్ చేస్తుంది కాబట్టి ఇక ఆమెను ఉపేక్షించకూడదు, ఆమె పైన వేటు వేయాలనేది కూడా kcr ఒక నిర్ణయానికి వచ్చినట్లు అయితే తెలుస్తా ఉంది. శాలిని,
రాజు, ఇప్పటికే నిన్నటి నుంచి కూడా అక్కడ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో kcr తో గులాబీ శ్రేణులు అలాగే కేటీఆర్ చర్చలు జరుపుతున్నారు. ఇంకా చర్చలు కొనసాగుతున్నాయా? ఎప్పట్లో అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది? గులాబీ క్యాడర్ ఏమంటుంది మెయిన్ గా?
క్షేత్రస్థాయి నుంచి టాప్ లెవెల్ లీడర్ల వరకు కూడా కవిత పైన బీఆర్ఎస్ శ్రేణులు గుర్రుగా ఉన్నారని చెప్పుకోవచ్చు. కవిత రోజు రోజుకు సంచలన కామెంట్ చేస్తుంది, పార్టీని డ్యామేజ్ అయ్యే కామెంట్ చేస్తుంది, పార్టీ లైన్ దాటుతుంది, పార్టీ క్రమశిక్షణ చర్యలను ఉల్లంఘించి కూడా కామెంట్ చేస్తుంది. ఇవన్నీ కూడా నిశితంగా బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నేతలు పరిగణలోకి తీసుకుంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పార్టీలో అంతర్గతంగా ఏదైనా అంశం చెప్పచ్చు. పార్టీలో ఎవరైనా పార్టీని డ్యామేజ్ చేసినా, ఎవరైనా పార్టీని నష్టం చేసినా, పార్టీకి ఇబ్బంది కలిగించే అంశాలు ఏమైనా ఉంటే నేరుగా పార్టీ అంతర్గత సమావేశాల్లో చర్చించవచ్చు, లేకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్తో చర్చించవచ్చు, లేకపోతే ప్రెసిడెంట్తో చర్చించవచ్చు. ఇలా పార్టీలో ఏ పార్టీలో అయినా, ఏ రాజకీయ పార్టీలో అయినా కానీ బహిరంగంగా మాట్లాడకూడదు. బహిరంగంగా మాట్లాడితే పార్టీ డ్యామేజ్ అవుతుంది. ఈమె ప్రతిసారి చేసే వ్యాఖ్యలన్నీ కూడా బహిరంగంగానే మాట్లాడుతున్నారు, మీడియా ముఖంగానే మాట్లాడుతున్నారు. ఎప్పుడు కూడా ఏదైనా పార్టీలో సమస్యలు ఉంటే అంతర్గతంగా చర్చించుకోవాలి, పార్టీ అధ్యక్షుడి దృష్టికి తీసుకురావాలి. కానీ ఈ రకంగా బహిరంగంగా మాట్లాడడం వల్ల ఆమె పార్టీలో ఉండడానికి ఇష్టపడట్లేదు, పార్టీ నుంచి బయటకు వెళ్ళాలని చూస్తుంది, ఆమె సస్పెన్షన్నే కోరుకుంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి కామెంట్ చేస్తున్నాయి అనేది కూడా బీఆర్ఎస్ శ్రేణులు భావిస్తున్నాయి. అందులో భాగంగానే కవిత మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ పైన ఎలాంటి విమర్శలు చేసింది, ఏ రకంగా కామెంట్ చేసింది, ఏ రకంగా పార్టీ నష్టం చేసింది, ఏ రకంగా ఆ నాయకుల ఇమేజ్ని డ్యామేజ్ చేసే వ్యవహారం చేసింది అనేది కూడా నిశితంగా బీఆర్ఎస్ శ్రేణులు పరిశీలిస్తున్నారు. అందులో భాగంగానే ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా kcr భేటీ అయ్యారు. అసలు ముమ్మాటికి కవిత చేస్తున్నటువంటి చర్యలు అంతా తప్పుడు చర్యలుగానే భావిస్తున్నారు. ఆమె పైన ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి, ఆమెను సస్పెండ్ చేయాలి, ఆమె పార్టీలో ఉంటే డ్యామేజ్ జరుగుతుంది. మొదటి నుంచి కూడా పార్టీని డ్యామేజ్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. లేఖ లీక్ అయింది, ఆ లేఖ లీక్ కావడం kcr పక్కనున్న వాళ్ళే చేశారు. ఒక దయ్యం ఇలా వ్యవహరిస్తుంది, ఆ దయ్యం వల్లే పార్టీకి నష్టం జరుగుతుంది, ఆ దయ్యం ఉండడం వల్లే నన్ను జైల్లో కూడా kcrను పరామర్శించకుండా చేశారు అనేది కూడా కామెంట్ చేశారు. ఆ తర్వాత అసలు ఏకంగా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందని కామెంట్ చేశారు. ఆ తర్వాత జగదీశ్వర్ రెడ్డి పైన కామెంట్ చేశారు. అసలు నల్లగొండలో బీఆర్ఎస్ డ్యామేజ్ అవ్వడానికే జగదీశ్వర్ రెడ్డి అని కామెంట్ చేశారు. అంతేకాకుండా మొన్న అసెంబ్లీలో కాళేశ్వరం పైన చర్చ జరిగినప్పుడు అసలు మొత్తము కాంగ్రెస్ మంత్రులను ఎదుర్కొని మంచిగా డిఫెండ్ చేశాడు, బాగా మాట్లాడాడు అసెంబ్లీలో అని హరీష్ రావును అటు ఓవైపు kcr మరోవైపు కేటీఆర్ ప్రశంసిస్తుంటే అసలు అవినీతి మరకలకు కారణమే హరీష్ రావు, హరీష్ రావు వల్లనే అవినీతి మరకలు kcr కంటాయి అనేది కూడా ఈమె సంచలన కామెంట్ చేసింది. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఎవరు కూడా జీర్ణించుకోవట్లేదు. ఈమె పార్టీ వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నారు, పార్టీ వ్యతిరేకంగా లైన్ తీసుకున్నారు, పార్టీని డ్యామేజ్ చేసే కుట్ర పన్నాగం ఈమె అంతా పన్నుతున్నారు కాబట్టి ఈమెను నిర్దాక్షిణీయంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అనేది కూడా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ముఖ్య నేతలతో భేటీ అయినటువంటి నేపథ్యంలో మెజార్టీ నేతలంతా కూడా కవితను సస్పెండ్ చేయాలి అనేది కూడా kcr కి చెప్పినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక మరి కాసేపట్లోనే అధికారికంగా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ కవితను సస్పెండ్ చేయడానికి కూడా నిర్ణయం తీసుకున్నట్టు kcr నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లోనే అధికారికంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేస్తున్నట్టు ఒక లేఖను విడుదల చేసే అవకాశం కనబడుతుంది. అంతేకాకుండా ఒక ముఖ్యమైన నేత కూడా బీఆర్ఎస్ భవన్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడతా ఉన్నాయి. Shalini.
Right, thank you Raj Reddy. BRS సంచలన నిర్ణయం తీసుకుంది. kcr తనయ ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని నిర్ణయించింది. కాసేపట్లో అధికారిక ప్రకటన వెలువడనుంది. కొంతకాలంగా పార్టీ వ్యతిరేక వాయిస్ వినిపిస్తున్నారు కవిత. గతంలో kcr చుట్టూ దయ్యాలున్నాయని వ్యాఖ్యానించారు. కాళేశ్వరం విషయంలోనూ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ శ్రేణుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా చర్యలు తీసుకోవాలని kcr నిర్ణయించారు. ఫామ్ హౌస్ లో kcr తో బీఆర్ఎస్ నేతలు భేటీ అయ్యారు. కాసేపట్లో కవిత సస్పెన్షన్ పై నోటు విడుదల కానుంది. kcr సంచలన నిర్ణయం తీసుకున్నారు. అగ్రనేతలైనా కూతురైనా గీత దాటితే వేటు తప్పదంటున్నారు. అందరికీ ఓ స్ట్రాంగ్ మెసేజ్ అందిస్తారు kcr. పార్టీకి నష్టం చేసే చర్యలకు పాల్పడితే ఉపేక్షించేది లేదన్నారు. ఎంతటి వారైనా పార్టీ లైన్లోనే పనిచేయాలని కార్యకర్తలకు సంకేతాలిచ్చారు.